నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో భారతీయ డ్రైవర్ను కువైటీ పౌరుడు చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. సాద్ అబ్దుల్లా ప్రాంతంలో తన ఇంటి డ్రైవర్ను హత్య చేసిన కేసులో కువైటీ పౌరుడికి క్రిమినల్ కోర్టు మనం చూసుకుంటే మరణశిక్షను విధించిందనమాట. ఇప్పుడు ఆ యొక్క మరణశిక్షను అప్పీల్స్ కోర్టు రద్దు చేసి జీవిత ఖైదుగా మార్చింది. కోర్టు పత్రాలు తెలిపిన వివరాల ప్రకారం, స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం బాధితుడి మృతదేహాన్ని అమ్గరా స్క్రాప్ యార్డ్ సమీపంలోని ఒక నిర్జన ప్రాంతంలో అయితే అతడు పాతిపెట్టడం జరిగింది. క్రిమినల్ సెక్యూరిటీ విభాగం తెలిపిన వివరాల ప్రకారం రక్తంతో తడిసిన బట్టలతో చెత్తలో కనిపించిన తర్వాత Jahra governorate criminal investigation department Saad Abdullah investigation Saad Abdullah investigation అధికారులు నిందితుడిని అరెస్ట్ చేశారని చెప్పేసి, అనుమానితుడు మనం చూసుకుంటే రక్తంతో తడిసిన దుస్తువులు ఏవైతే ఉన్నాయో ఇజ్వాల్లో పారేసేటప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రజలు చూసి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సీసీటీవీ కెమెరాలను పరిశీలించి నిందితుడిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే తాజాగా మనం చూసుకుంటే రుమైతియాలో అయితే ఒక గర్ల్ ఫ్రెండ్నైతే ఒక కువైటీ యువకుడు చంపివేయడం జరిగింది. క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధిస్తే అతడు అప్పీల్స్ కోర్టుకు వెళ్ళినా సరే కానీ అప్పీల్స్ కోర్టు మనం చూసుకుంటే అతడి యొక్క మరణశిక్షను రద్దు చేయకుండా మరణశిక్షను అయితే కొనసాగించింది. కానీ భారతీయ డ్రైవర్ను హత్య చేసిన కేసులో కువైట్ క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధిస్తే అప్పీల్స్ కోర్టు రద్దు చేసి జీవిత ఖైదుగా మార్చిందన్నమాట. దీంతో కువైట్లో ఉన్న భారతీయులు కావచ్చు, ఇతర దేశాల ప్రవాసులు సోషల్ మీడియాలో మనం చూసుకుంటే ప్రవాసులకు ఒక న్యాయం, కువైటీ పౌరులకు ఒక న్యాయమా, మావి ప్రాణాలు కావా అంటే చెప్పు కువైట్లో చాలామంది అయితే ప్రశ్నిస్తూ ఉన్నారన్నమాట. డ్రైవర్ను చంపేశాడు, ఆధారాలు ఉన్నాయి, చుట్టుపక్కల ప్రజలు చూశారు, అన్నీ ఉన్నారు, ఎందుకు మరణశిక్షను రద్దు చేసి ఆ యొక్క మరణశిక్షను జీవిత ఖైదుగా మార్చారన్న విషయాన్ని అయితే తెలపాలని చెప్పేసి చాలామంది ప్రవాసులు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతూ ఉన్నారు. మరి దీనిపైన కువైట్లో ఉన్న మన భారతీయులు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న డ్రైవర్లను కావచ్చు, మహిళలు ఎవరైతే పనిచేస్తూ ఉన్న హౌస్ మేట్స్ పని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా చంపుతూ ఉన్నారు. చంపినప్పుడు కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో మొదట మరణశిక్ష విధించిన తర్వాత జీవిత ఖైదు, ఆ యొక్క జీవిత ఖైదును జైలు శిక్షగా మళ్ళీ రంజాన్ కానీ బక్రీద్ కానీ వచ్చినప్పుడు రాజుగారు, కువైట్ రాజుగారు క్షమాభిక్ష పెడితే కానీ విడుదలవుతూ ఉన్నారని చెప్పేసి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.